హలో
హలో, చెప్పండి.
తమ్ముడు, నేను ఆదెర్ల రవి అమ్మ మాట్లాడేది.
ఎవరన్నా?
ఆదెర్ల రవి, ఆదెర్ల రవి నా పేరు.
ఓకే ఓకే, ఎక్కడి నుంచి అన్న?
ఖమ్మం నుంచి తమ్ముడు.
ఖమ్మం. ఓకే, చెప్పండి.
అదే నీది తెలుసా? నేను
తెలియదన్న.
తెలీదా?
తెలియదు.
ఓకే. అది
ఉమ్,
మార్నింగ్ ఒకసారి నీతో కాల్ చేస్తాను, నీతో మాట్లాడదామని.
ఓకే.
ఇది మొన్న వీడియో చూసా తమ్ముడు, నాకు ఎవరో పంపించారు నీది. మేరీ రత్నం గారి పైన ఒక వీడియో చూసావు నువ్వు.
ఉమ్, ఉమ్,
తర్వాత తమ్ముడితో మాట్లాడదాం అని అనుకున్నా.
ఉమ్,
యాక్చువల్గా కృషిపాల్ అంటే నేను యాక్చువల్గా క్రిస్టియన్ అనుకున్నా.
ఉమ్,
ఈరోజు మార్నింగ్ మన ఆడు కరుణాకర్తో మాట్లాడింది, కరుణాకర్ తోటి ఇది నేను పిలిచాడా ఇంటర్వ్యూకి దేనికో సంథింగ్ అదొకటి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది చూసా నేను. సరే మాట్లాడదాం తమ్ముడితో అని మాట్లాడినా. అట్లే ఉన్నావా?
ఉమ్.
గర్వ వాపస్ అయిపోయినావా? ఇంక అట్లే ఉన్నావా? మళ్ళీ ఏమన్నా వచ్చినావా తమ్ముడు?
లేదు, గర్భకోశం అవ్వలేదు.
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 క్రిస్టియానిటీలోనే ఉన్నావా?
క్రిస్టియానిటీలో కూడా లేను.
అందులో కూడా లేవు.
ఉమ్,
ఓకే, సంతోషంగా తమ్ముడు. విషయం ఏమంటే
ఆ,
అమ్మగారి పైన అది మాట్లాడినా చూసినావా, పరలోక రాజ్యం నరకం గురించి.
ఉమ్, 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 ఉమ్,
అది అది ఏంటమ్మా నీ కాన్సెప్ట్ నాకు అర్థం కాలేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, నేను వాడు నీల్ రాజ్ అనేటోడు ఇట్లనే వీడియోలు చేసి నీలాగా
ఉమ్. ఆ,
నీల్ రాజ్ అని వాడు ఒక మతం మాది,
నీల్ రాజా.
క్రిస్టియన్ అని చెప్పుకుంటాడు వాడు.
ఆ,
క్రిస్టియన్ అని చెప్పుకొని క్రైస్తవులందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ
ఆ,
ఇట్లా బెదిరించి ఏదో చేద్దాం అనుకుంటాడు వాడు, బ్లాక్ మెయిలరు. అయితే వాడు కూడా ఇట్లనే అమ్మగారి పైన, ఆ మేరీ రత్నం గారి పైన వీడియోలు చేసిండు.
ఆ,
ఆ పరలోక రాజ్యం ఏంది, నరకం ఏంది, ఇదంతా స్టూపిడ్ అనేసి ఇది చేసిండు.
ఆ, ఆ, ఆ.
వాడికి నేను ఎన్నో లైవ్లు పెట్టి వాడికి చెప్పాల్సింది, ప్రజలకి చూపించాల్సింది చూపించిన.
ఓకే.
మొన్న నువ్వు కూడా ఏదో మాట్లాడినావు, అది దాదాపు 9K వరకు ఎవరో చూశారు. అది మాట్లాడదాం తమ్ముడితోటి, కృషిపాలంటే మా వాడే, మతం మాది కాదనుకొని చేసిన.
ఉమ్, ఉమ్.
తర్వాత తెలిసింది ఏమంటే తమ్ముడు క్రిస్టియానిటీ నుంచి వెళ్ళి బయటకు వచ్చేసిండు
మా ఆ, ఆ,
అని తెలిసింది. సరే, ఏదేమైనా ఒక విషయం ఏంటంటే తమ్ముడు,
ఆ, ఆ,
ఆమె దర్శనాలు కళలు ఇవన్నీ ఉంటాయి.
ఆ,
మనం అంటే 3 సంవత్సరాలు నేను చూసాను. నేను ఆల్మోస్ట్ నేను ఎవరి వీడియోలు చూడను, వాడు కరుణాకర్ చేసినా చూడను, ఇంకోటి చేసినా చూడను, కానీ నీది మాత్రం చూడాల్సి వచ్చింది నేను.
ఆ,
నేను గత 6-7 సంవత్సరాల బట్టి క్రైస్తవుల పైన ఎవడైతే మతోన్మాదులు చెలరేగిపోతా ఉన్నారో వాళ్ళకి చాలా మందికి బుద్ధి చెబుతూ గడ్డి పెడుతూ ముందుకొస్తా ఉన్నా.
ఆ,
నా తమ్ముడు ఒకవేళ బైబిల్ పరంగా మాట్లాడుతాడేమో కృషిపాలనుకొని ఎవరో పంపిస్తే చూసా నేను.
ఆ,
తర్వాత తమ్ముడు వేరేలాగా అయిపోయిండు అని అంటే కొంచెం బాధ అనిపించింది. మొన్న ఎవరో తమ్ముడు కూడా చనిపోయిండు అన్నావుగా.
అవునవును.
సరే, అదైతే చాలా బాధాకరం. కానీ తమ్ముడు ఒక విషయం ఏంటంటే, నేను కూడా అంటే నేను ఒక డాక్టరు.
ఆ, ఆ.
డాక్టరు చదువుతూ
డాక్టర్ అంటే ఏంటన్నా? డాక్టరా లేకపోతే డాక్టరేటా?
తమ్ముడు
అదే డాక్టరా లేకపోతే డాక్టరేటా అంటున్నా.
డాక్టరేట్ కాదు, నేను డాక్టర్, వైద్యం చేసేవాడు డాక్టర్ని, CMPT community paramedical trainer నేను.
Okay okay ఓకే ఓకే.
విషయం ఏంటంటే తమ్ముడు,
ఉమ్,
నేను కూడా ఒక అంటే ఎక్కువ కాదులే కానీ నీ అలాగా 3 సంవత్సరాలు చేయలేదులే కానీ 3 నెలలు బైబిల్ ట్రైనింగ్ చేసిన నేను 2004లో.
ఆ,
నా డాక్టర్ ట్రైనింగ్ అవుతూనే 3 సంవత్సరాల్లో 3 నెలలు బైబిల్ ట్రైనింగ్ చేసిన.
ఆ, ఓకే.
3 నెలల్లో నాకు 30 సంవత్సరాలు నిండిపోయినాయి. ఎందుకంటే అంత దారుణాతి దారుణమైన పరిస్థితుల్లో చేసిన నేను.
ఆ,
నేను బైబిల్ ట్రైనింగ్ చేసిన చర్చికి కిటికీలు లేవు, అందులో నుంచి చలిగాలి వస్తుంది, కింద నుంచెల్లి ఐస్ గడ్డలు పెట్టినట్టు ఉంటుంది, పైన ఎన్ని దుప్పట్లు కట్టినా కప్పుకున్నా సరిపోదు చలికి.
ఆ, ఆ, ఓకే.
అటువంటి దారుణమైన పరిస్థితుల్లో నేను ఒంటరిగా ఉండి, అందరూ డే టైంలో వస్తే నేను డే అండ్ నైట్ ఉండేసి నేను 3 నెలలు బైబిల్ ట్రైనింగ్ చేసిన.
ఆ,
ఏదేమైనా నా అంత అనుమాన పిచాచి, నా అంత పరిశోధన చేసేటోడు ఇంకెవరైనా ఉంటాడేమో అని నాకైతే తెలియదు.
ఆ,
అట్లాంటి అనుమాన పిచాచి బాగా నేను ఏంటంటే ఒక విషయం పైన అంత క్షుణ్ణంగా తెలుసుకుంటే కానీ దేన్నైనా నమ్మ నేను.
ఉమ్, ఉమ్, ఓకే.
యేసుక్రీస్తు పైన కానీ బైబిల్ మీద కానీ నేను అంత అనుమానంతో అన్ని పరిశోధించేదో మా అమ్మ మా నాన్న యేసుప్రభుని నమ్ముకున్నారు కదా, నేను కూడా నమ్ముకోవాలి అనే దాంతో నేను నమ్ముకోలేదు.
ఆ, ఆ,
బాగా పరిశోధనలు చేసి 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 వచ్చిన. నువ్వైతే అట్లా ఎందుకు బాధ అనిపించిందో నాకు తెలియదు కానీ నాన్న, నువ్వును మన కరుణాకర్ మాట్లాడిన దానికి ఏదో ఒక రోజు కౌంటర్ ఇస్తా, వీడియో పెడతా.
ఓకే. ఆ,
నీకు అనిపించింది చూసినావా ఏమని అంటే, బైబుల్లో ఇట్లా చిత్రహింసలు పెట్టిండు దేవుడు, చిత్రహింసలు పెట్టిండు, ఆ చిత్రహింసలు పెట్టడం వల్ల నాకు ఇది అన్యాయం జరిగింది వాళ్ళకి అని నువ్వు ఫీల్ అయినా చూసినావా?
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
దానికి డెఫినెట్లీ నేను అందులో ఇస్తా ఆన్సరు, డెఫినెట్లీ ఆన్సర్ ఇస్తా.
ఆ.
కానీ ఆన్సర్ పిచ్చి పిచ్చి ఆన్సర్లు కాదు నాన్న, నిన్నేదో మభ్య పెట్టడానికి నమ్మేయటానికి కాదు, నిజమైన ఆన్సర్ అందులో ఉంటుంది తప్పకుండా. ఇప్పుడు చెప్పను నేను నీకు, అందులో తప్పకుండా ఆన్సర్ వస్తుంది. ఆ ఆన్సర్ చూస్తే ఇట్లా కూడా ఆలోచించవచ్చా అనే ఒక క్వశ్చన్ మార్క్ మళ్ళీ పడుతుంది నీకు బ్రెయిన్లో.
మంచి పర్లేదు, మంచి ఆన్సర్ ఇస్తే దానికంటే ఇంకేం కావాలి.
అది బ్రెయిన్లో నీకు క్వశ్చన్ మార్క్ ఏం పడుతుంది అంటే, అరే ఇట్లా కూడా ఉండి ఇట్లా కూడా ఆలోచించవచ్చా, ఇట్లా కూడా ఉంటుందా లాజిక్ అనేది ఒకటి ఉంటుంది.
ఆ,
ఏదేమైనా ఒకటి నేను మొన్న నీతోటి మాట్లాడిన మన టిఎస్ కుమార్ గారు, టిఎస్ కుమార్ బ్రదర్,
ఆ,
ఆయన కూడా వీడియోలు పెట్టి పంపించాడు నాకు, చూసాను నేను.
ఆ,
ఏదేమైనా తమ్ముడు ఒకటే, దర్శనాలు, కళలు, నువ్వు 3 సంవత్సరాలు బైబిల్ ట్రైనింగ్ చేసినావు అంటే ప్రార్థన అంటే అర్థమైందో నీకు తెలుసు, దేవుడితో మాట్లాడడం.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్.
సరే, ఏదేమైనా తమ్ముడు అమ్మగారి పైన నువ్వు అట్లా చేసి పెట్టిన దాంట్లో వాస్తవం అయితే లేదు. నేను ఒక నీకు చెప్దామని మళ్ళా తర్వాత మళ్ళా ఇంకేదో పెట్టినట్టున్నావుగా,
మళ్ళీ ఏం పెట్టాను?
మళ్ళీ ఏం పెట్టలేదా? ఏదేమైనా ఈ దేవుడైతే మన గొప్ప దేవుడు. నువ్వైతే పోవడం అయితే నాకు నచ్చలేదు,
ఓకే.
వెళ్ళిపోవడం క్రిస్టియన్ నుంచి వెళ్ళిపోవడం అయితే నాకు నచ్చలేదు తమ్ముడు.
ఆ,
ఎందుకంటే నువ్వు చాలా మంచి, నేను చూడగానే తమ్ముడు మా దాంట్లో మంచి తమ్ముడు, గట్టి తమ్ముడు ఉన్నాడు అనుకున్నా.
ఆ,
అంటే చూడగానే నీ అపీరెన్స్ చూడగానే తమ్ముడు మంచిగా అంటే మాట్లాడే వాక్చాతుర్యం ఉంది నీలో.
ఆ.
ఏంది మా తమ్ముడు ఇట్లా నిన్ను చూడగానే నాకు ఆదెర్ల రవి గుర్తుకొచ్చిండు.
<laughs> ఆ,
ఆదెర్ల రవి అని అంటే సరే నీకు తెలియకపోవచ్చు, తెలిసేటోళ్ళకి తెలుసు చాలా మందికి ఏందో నేను, కానీ నీలో అది ఉంది.
అవునా?
ఆల్మోస్ట్ నీకు నేను తెలుసు అనుకున్నా.
ఆ. నాకు చూస్తే ఒకవేళ గుర్తుపడతానేమో, పేర్లు పెద్దగా ఐడియా ఉండకపోవచ్చు.
ఈడు హమారా ప్రసాద్ ఉన్నాడో తెలుసా నాన్న?
అమర ప్రసాద్ తెలుసా?
హమారా ప్రసాద్ గారిని ముచ్చెమటలు పట్టించి హైదరాబాద్ మొత్తం నా కోసం లైవ్లు పెట్టుకొని దేశమంతా తిరిగిన వాడు.
ఆ,
అట్లాంటి వాడికి చెమటలు పట్టించిన హైదరాబాద్లో. అవన్నీ ఉన్నాయి వీడియోలో. నీకు ఆదెర్ల రవి అని కొట్టగానే ఫస్ట్ అదే వీడియో వస్తుంది అనుకుంటా బహుశా నాకు తెలిసి, ఎందుకంటే అదే ఎక్కువ వ్యూస్ పోయింది, దాదాపు 2-3 లక్షల మంది చూసిరు ఆ వీడియో.
ఆ, ఆ,
అటువంటి తీవ్రవాదులను ఎంతో మందిని అణిచివేసి వాళ్ళని వీడియోలు చేయలేకుండా పెట్టిన, వీడియోలు చేయకుండా వాడు లేతే క్రిస్టియానిటీ పైన పడి ఏడ్చేటోడు, కొట్టేటోడు, పాస్టర్లని తిట్టేటోడు, వాడు మ్యాన్ హ్యాండ్లింగ్లు ఎన్నో చేసేటోడు వాడు.
ఉమ్, ఉమ్,
అట్లాంటి వాడిని హైదరాబాద్ మొత్తం తిప్పించిన.
ఓకే.
కాబట్టి నీలో కూడా నిన్ను చూడగానే అనుకున్నా తమ్ముడికి, మా తమ్ముడికి ఆదెర్ల రవి లక్షణాలు ఉన్నాయి, చూడగానే ఫేస్లో అట్లాంటి గుణగణాలు ఉన్నాయి, అట్లా కనబడతా ఉన్నాడు అనుకున్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
తీరా చూస్తే నాకు ఎవడో పంపించిండు, దాని కింద మన నువ్వు అనుకునేది కరెక్ట్ కదన్నా, తమ్ముడు గర్వపస్ అయిపోయిండు, క్రిస్టియానిటీ అంటే తమ్ముడికి లేదు, ఇష్టం లేదు, దాంట్లో 3 సంవత్సరాలు బైబిల్ ట్రైనింగ్ చేసిండు తమ్ముడు అని ఒక వీడియో పెట్టిండు.
ఉమ్,
కరుణాకర్ తోటి మాట్లాడింది. ఏంది తమ్ముడు ఇప్పటికిప్పుడే నేను అనేసి కొంచెం బాధపడ్డా.
ఆ,
ఏదేమైనా దాని గురించి ఆలోచించు. యేసుక్రీస్తు తమ్ముడు నీకు విషయం చెప్పనా, యేసుక్రీస్తు ఎక్కడ పెళ్లి చేసుకోలే, ఎవరిని రేపు చేయలే, ఎవరైనా స్నానాలు చేస్తుంటే తొంగబడి చూడలే,
ఉమ్, ఉమ్, ఆ,
ఎవరైనా చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడు ఏందో వాడి పాల కుండల్ని రాళ్ళు పెట్టి పగలగొట్టి అన్ని తీటా శాఖలు.
ఉమ్,
దేవుడికి అట్లాంటి లక్షణాలు ఉండవు. దేవుడు ఆయన గురించి నాకంటే నీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే 3 సంవత్సరాలు బైబిల్ ట్రైనింగ్ చేసినావంటే ఆల్మోస్ట్ నీకు చాలా అది ఉంటుంది నాలెడ్జ్.
ఆ,
కానీ విషయం ఏమంటే నువ్వే కొంచెం దేవుణ్ణి నమ్మలేకపోతా ఉన్నావు, ఇందులో ఇట్లా చేసిన అనగానే బాధ అనిపించింది. దానికి నేను వీడియోకి నేను కౌంటర్ అన్నాను నేను దాన్ని, కానీ నీకు ఎక్స్ప్లెనేషన్ అంటే ఓహో ఇట్లా కూడా ఆలోచించవచ్చా అని, అంటే నువ్వు వీడియో మొత్తం చూసిన కాబట్టి చెప్తాను నీకు.
ఉమ్, ఓకే.
అందులో నీ బాధ ఏందో నాకు అర్థమైంది.
ఉమ్,
ఈ వీడియో ఇట్లా కూడా చేయొచ్చు, ఇట్లా కూడా అంటే ఇట్లా కూడా ఆలోచించవచ్చా అనేది నీకు చెప్పడం కోసం నేను వీడియో చేస్తాను తప్పకుండా ఏదో రోజు.
ఓకే.
అది కానీ అమ్మగారి గురించి చేసిందే కొంచెం బాధ అనిపించింది. వాళ్ళు ఫోన్ చేసి నాకు బాధపడ్డారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళిందా?
వాళ్ళ దగ్గర కంటే వాళ్ళ దగ్గర ఉండేటోళ్ళు చూసిర్రు,
ఆ,
వాళ్ళ దగ్గరికి వెళ్ళేటోళ్ళు చూసి చెప్పిరట. కానీ వాళ్ళు పట్టించుకోరు
ఉమ్,
వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళు 100 బండలు ఎత్తే 100 బండలు ఎత్తే పట్టించుకోరు వాళ్ళు.
ఉమ్.
ఎవరెవరో ఏదేదో అనుకుంటా ఉంటారు, అయినా మనం పట్టించుకోకూడదని పట్టించుకోరు. కానీ కానీ
పర్లేదు, పట్టించుకోవాలని ఏం కాదు, మా ఉద్దేశాలు మేము చెప్తాము.
అట్లాగని కాదు నాన్న, అట్లని కాదు, పట్టించుకోరు. కానీ వాళ్ళు చర్చికి వెళ్ళే వాళ్ళు చూసి నాకు ఫోన్ చేసిర్రు, అన్నయ్య పాపం ప్రార్థన మంచిగా చేస్తారు, మేము దగ్గరికి వెళ్ళి చూస్తాం కదా, మాకు తెలుసు, అన్నయ్య ఇట్లా చేసిండు, కళలు లేవు, దర్శనాలు లేవు, ఇప్పుడు ఇవన్నీ ఏం లేవు అనేసి చేసిండు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు చెప్తే ఎవరైనా వింటారు కదా, ఒకసారి మనోడితో మాట్లాడండి అనేసి నాకు ఎప్పుడో 3 రోజుల క్రితం ఇచ్చారు నెంబరు.
ఉమ్,
సరే నేను అట్లా మాట్లాడడానికి కాదులే కానీ చూద్దాంలే అన్నట్టు చెప్పిన, చూద్దాంలే మాట్లాడదాంలే తమ్ముడితో అన్న.
ఉమ్, ఉమ్,
ఈలోపుగా ఇంకొక వీడియో పంపిస్తే మన తమ్ముడే అనుకునే లోపు నా తమ్ముడు కాకుండా పోయినాను.
ఉమ్.
అది బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది.
<laughs> లేదు, నేను ఎప్పుడు అందరికి దగ్గర వాడినే, బట్ కొన్ని ఇలాంటి ఉంటాయి.
నాన్న ఒక్కటే నాన్న, ఏం లేదు, నిన్ను చాలా నేను చూడగానే చాలా సంతోషం అనిపించింది.
ఉమ్, ఉమ్,
నేను ఇంకా విషయం ఏంటంటే నేను ఎవరితో ఇట్లా ఫోన్లు చేసి మాట్లాడలే,
ఉమ్.
ఎవరితోటి ఫోన్లో మాట్లాడిన, ఎవరికి ఫోన్ చేసి.
ఆహా.
ఫస్ట్ టైం నీకు నేను ఫోన్ చేసింది ఎందుకంటే నీలాంటోడు క్రైస్తవ్యానికి కావాలి తమ్ముడు, మంచిగా ఉన్నాడు తమ్ముడు అని అనుకున్నా.
ఆ,
కాకపోతే ఈ కొంచెం ఇట్లా అయిపోయేసరికల్లా బాధపడ్డలే. కానీ ఏదేమైనా నీకు తెలుసు నాన్న, ఈ అంటే సమాజం అవతల సైడ్ యువతల సైడు, నువ్వు ఒకవేళ దేవుడు బైబుల్లో అట్లా చేసిన దానికి మనుషుల్లాగా దేవుడు ఆలోచించాడు కదా, ఆయన మనం తయారు చేసినోడు, ఆయన ప్రణాళిక ఎట్లుందో, ఆయన ఆలోచనలు ఎట్లున్నాయో, ఆ బైబుల్లో జరిగిన కొన్ని కొన్ని సంఘటనలకి అన్యాయం జరిగింది వాళ్ళకి అనేసి బాధపడి ఉంటావు.
ఆ. ఉమ్, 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 ఉమ్. ఆ,
కానీ మనం మనుషులుగా మనం ఇట్లా ఆలోచిస్తున్నాం, కానీ మనల్ని క్రియేట్ చేసినోడు ఎట్లా ఆలోచించిండు అనేది తెలియదు మనకి.
ఉమ్,
కాబట్టి చూడు, ఆలోచించు ఇంకా. సరే, నువ్వు ఆ కమల కరుణాకరు <chuckles> ఏదో ఇచ్చిండు నీకు గిఫ్ట్లు, భగవద్గీతను అదేదో గిఫ్ట్ ఇచ్చిండు.
ఉమ్,
చదవడం వల్ల, గ్రంథాలు చదవడం వల్ల నీకు ఇంక చదవాలి.
ఆ,
ఇంక నువ్వు చదివితేనే నీకు ఇంకో విషయం ఏంటో తెలుసా?
ఆ,
నీకు అన్ని గ్రంథాలు చదివితేనే అన్ని గ్రంథాల్లో కల్లా ఏ గ్రంథం ప్రాముఖ్యమైంది అనేది కూడా అర్థమవుతుంది.
ఉమ్,
ఎందుకంటే నువ్వు 3 సంవత్సరాలు బైబిల్ ట్రైనింగ్ చేసినావు అంటే అది ఆషామాషి కాదు.
ఉమ్,
అందులో నీకు దాదాపు నీకు 100కి 100% తెలవకపోయినా, బైబిల్ ఎవడైనా 100 సార్లు చదివినా దానికి 100% అర్థం కాకపోయినా కనీసం ఒక 50% అని అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ 50% నీకు బైబిల్ గురించి అర్థమై ఉంటుంది కాబట్టి మిగతా గ్రంథాలు చదివితే కూడా నీకు అర్థమవుతుంది నిజంగా ఏ దేవుడు గొప్పోడు, ఏంది గొప్పది అసలు ఏందనేసి.
ఆ, ఆ,
అది నాన్న. సరే, ఏదేమైనా నువ్వు బాగుండాలి. ఇది నా నెంబరు. నేను ఇంతవరకు ఎవరికి ఫోన్ చేయలే, ఫస్ట్ టైం నీకు ఫోన్ చేసిన, రెండోసారి చెప్తా ఉన్నా.
ఓకే.
తప్పకుండా. నీ భద్రాచలం అని చెప్పినావు కదా, ఇప్పుడు భద్రాచలంలో ఉంటున్నావా, ఖమ్మంలో ఉంటున్నావా?
నేనా అన్న? ఖమ్మంలో ఉన్నా.
ఖమ్మంలో ఉంటున్నావా? Okay okay.
ఆ,
మరి ఏం పని చేస్తున్నావు నాన్న? ఏమన్నా పని చేస్తున్నావా? మమ్మీ డాడీ ఏం చేస్తారు?
పని అంటే వర్క్ ఏదో చేస్తున్నా.
చేసుకో చేసుకో. నీకు నా సహా నా ఒకసారి చూడు. అంటే నేను పెద్ద గొప్ప తిరువునని నేను చెప్పట్లే, కానీ ఆ యూట్యూబ్లో ఆదెర్ల రవి అని కొడుతుంది.
ఉమ్,
నేను చాలా యుద్ధాలు చేసినా చాలా మందికి తెలుసు. సరే, నీకు నేను ఇంతవరకు తెలియకపోవచ్చు, కానీ ఒకటి ఏంటంటే నా సహకారం ఏమైనా కావాలంటే తప్పకుండా ఉంటుంది నీకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఖమ్మంలో మరి ఏం జాబ్ చేస్తాను అంటే పర్సనల్ అయితే ఓకే, అట్లా ఉంచుకో. కానీ
ఉమ్.
చూడు, ఆలోచించు, దేనైనా నిదానంగా ఆలోచించి చూడు.
ఓకేనా? ఎక్కడన్నా లోకల్ ఎక్కడన్నా?
నేను ఖమ్మంలోనే మన ఈ రోటరీ నగర్ ఉందా, రోటరీ నగర్లో <coughs> ఉంటాను నేను.
ఆ,
మాది ప్రాపర్ వచ్చేసి ఇల్లందు.
ఆ,
ఇల్లందు. నేను ఖమ్మం టు హైదరాబాద్, హైదరాబాద్ టు ఖమ్మం, ఖమ్మంలో హైదరాబాద్లో కూడా మనకు ఒక క్లినిక్ ఉంది.
ఉమ్,
ఇక తర్వాత మన క్రైస్తవులపైన అత్తమరా, మన క్రైస్తవులపైన జరుగుతున్నటువంటి దాడులు దౌర్జన్యాలకి ప్రప్రథమంగా మొదటి అంజలో ఉండేది నేనే. ఎంతో మతోన్మాదులకి తాటలు తీసిన, తీయాలి ఇంకా.
ఓకే. ఉమ్, ఉమ్.
అది మన కంకణం, మన ధ్యేయం. ఇంకోటి ఏంటంటే డాక్టర్ డాక్టరే, ఉద్యమం ఉద్యమమే.
<laughs> ఆ, ఆ,
ఓకేనా నాన్న? ఖమ్మంలో నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను డెఫినెట్లీ నేనున్నా. నువ్వు నాకు ఫోన్ చేయొచ్చు. నువ్వు గర్వాపస్ అయినా ఏదైనా ఎట్లా ఆలోచించినా, నేను ఫస్ట్ నా బ్రెయిన్లో ఏం ఫిక్స్ అయిపోయానంటే, ఫస్ట్ ఆ రోజు ఎవరు అమ్మగారి గురించి నువ్వు వీడియో మాట్లాడినా అని తెలిసిన తర్వాత, అరే నా తమ్ముడు కొంచెం నాలాగనే ఉన్నాడే, ఆదెర్ల రవి లక్షణాలు కొన్ని ఉన్నాయి అనుకున్నా.
ఉమ్,
మళ్ళీ ఈ వీడియో చూసేవరకల్లా బాధ అనిపించింది. మార్నింగ్ బాగా ఒకసారి మార్నింగ్ కాల్ చేసిన నేను,
ఆహా.
మళ్ళీ ఒకసారి ఇప్పుడు మాట్లాడదాం తమ్ముడితో అని ఫోన్ చేసిన. ఏదేమైనా నీకు నాకు ఫోన్ చేయి, ఆలోచించు ఒకసారి ఏదైనా.
ఉమ్.
ఓకే.
ఆలోచించు నాన్న. దేవుడు గొప్ప దేవుడు. మరి నువ్వు అట్లా కాకూడదు. నాకు అదే బాధ అనిపించింది బాగా.
లేదు లేదు. నాకు దాని మీద చాలా ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఉన్నాయి బైబిల్ మీద.
ఆ!
అదే ఒకవేళ క్లియర్ అయితే పర్లేదు. క్లియర్ అవ్వకపోతే నేను ఇంకెలానే ఉండాల్సి వస్తది.
హ్మ్. హ్మ్. చూడు, ఆలోచించు, ఆలోచించు. హ్మ్.
ఓకే. ఓకే.
సరే నాన్న. ఓకే. ఓకే.
ఓకే.